శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్కి స్వాగతం. జ్యోతిష్య చక్రంలోని మొదటి రాశి అయిన మేషరాశి జీవితాన్ని చూసినట్లయితే గనక ఈ రాశి వ్యక్తులకు వచ్చేటువంటి డిసెంబర్ ఒకటవ తేదీలలో మీ ఇంట్లో ఉండే దాగినటువంటి శక్తి బయటకు రాబోతున్నది. అయితే అది ఎటువంటి శక్తి, ఆ శక్తి గనక బయటకి రావడం మూలంగా మీ జీవితంలో ఎలాంటి మార్పు చోటు చేసుకుంటాయి, మీకు మంచి జరుగుతుందా లేకపోతే చెడు జరుగుతుందా, అయితే ఇంతకీ మీ జీవితం ఎలా మారుతుంది అనేటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి అంగారకుడు. అశ్విని నక్షత్రం నాలుగో పాదాలు, భరణి నక్షత్రం నాలుగు పాదాలు, కృతిక నక్షత్రంలో ఒకటో రెండో పాదంలో జన్మించిన వారందరూ కూడా మేషరాశికి చెందుతారు. ఈ మేషరాశి జాతకుల యొక్క మనస్తత్వం ఎలా ఉంటుంది, వీరి వ్యక్తిత్వం మన మనం కనుక ఇప్పుడు చూసినట్లయితే కనుక ఈ రాశి యొక్క వ్యక్తులు ఎంతో మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఇతరుల యొక్క ఎదుగుదలలో తమ వంతు సహాయం అనేది వీరు ఎప్పుడూ కూడా అందించడానికి భయపడరు. ఈ రాశి వ్యక్తులు జలసుగా అస్సలు ఫీల్ కారు. ఒకరిపై అసూయ, కుళ్ళు, కుతంత్రాలు అనేటివి వీళ్ళకు చేతకాని పని. ఇక వీళ్ళు ఎప్పుడు కూడా ఇతర వ్యక్తుల కోసం మేలు కోరుకున్నటువంటి వ్యక్తిత్వం కలవారు. ఇతర వ్యక్తుల యొక్క కీడును మాత్రం వీరు కోరుకునేరు కోరుకోరు. మేషరాశి జీవితంలో అన్ని మంచి అలవాట్లు ఉన్నా కూడా ఇతరులకు సహాయం చేసే గుణం కలిగి ఉంటారు. కానీ వీరిని మాత్రం శత్రువులుగా భావించేటువంటి వారు వ్యక్తులే అధికంగా ఉంటారు. కాబట్టి ఈ విధమైనటువంటి మంచి మనస్తత్వం కారణంగా ఈ రాశి వ్యక్తులు చాలామంది మిత్రులను, శ్రేయోభిలాషులను సంపాదించుకోగలుగుతారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు స్వతంత్ర అభిప్రాయాన్ని కలిగి ఉంటారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ రాశిలో పుట్టినటువంటి వాళ్లకు బంధాలకు, అదేవిధంగా అనుబంధాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఇటువంటి మనస్తత్వం కలిగిన వారు ఈ రాశి వ్యక్తులకు, శ్రేయోభిలాషులకు కూడా అధికంగా వీరు సంపాదించుకోగలుగుతారు. ఈ రాశి వ్యక్తులను అందరూ కూడా ఇష్టపడడం చూసి కొంతమంది వ్యక్తులైతే ఓర్వలేకపోతుంటారు. వీళ్ళ మీద కుళ్ళు కుతంత్రాలు కూడా ప్రయత్నం చేస్తుంటారు. అంటే వీరిపైన జలస్ అనేది వాళ్ళకు ఎక్కువగా ఉంటుంది. ఈ జలస్ కారణంగా అనేక రకాలుగా కుట్రలు పన్ని వీరి యొక్క జీవితంలో కష్టాలకు వచ్చేలాగా కారణమవుతారు. ఆర్థికంగా దిగజార్చడానికి కావచ్చు, పరువు ప్రతిష్టలకు భంగం కలిగించడం కావచ్చు, కొంతమంది వ్యక్తులైతే ప్రయత్నం చేస్తుంటారు. అయినప్పటికీ కూడా ఈ యొక్క తెలివితేటలతో ఆ ప్రాబ్లమ్స్ అన్నిటి నుండి కూడా వీళ్ళు తప్పించుకోగలరని సమర్థులు. అలాగే ఇతరులు మీ మీద అన్ని పొన్నేటువంటి కుట్రలు వారికే తిప్పి కొట్టేటువంటి సామర్థ్యం కూడా ఈ రాశి వ్యక్తులకు అధికంగా ఉంటుంది.
ముఖ్యంగా చెప్పాలంటే వీళ్ళకు నేర్పరితనం, చాకచక్యం, సమయానుకూలంగా మాట్లాడే వంటి తెలివితేటలు ఈ రాశి వాళ్ళలో అధికంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే మేషరాశి జాతకం ప్రకారం ఇదివరకు ఈ రాశి వ్యక్తులకు కొంతమంది వ్యక్తుల పట్ల నమ్మకాన్ని కోల్పోయినటువంటి పరిస్థితులను కూడా వీరు చవిచూస్తారు. ఎలా అంటే ఈ రాశి వ్యక్తులు షూరి షూరిటీ సంతకాల వలన గతంలో మోసపోయి ఉంటారు. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో అనేక సమస్యలు, ఒడిదుడుకులు మిమ్మల్ని ఎంతగానో ఇబ్బందులకు గురి చేస్తుంది. అయితే ఇక మీదట నుంచి కూడా మీకు అంతా మంచి రోజులు రాబోతున్నాయని చెప్పవచ్చు. ఈ డిసెంబర్ ఒకటవ తేదీ తర్వాత నుండి మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఒక ప్రతికూల శక్తి అనేది ఈ సమయంలో బయటకు పోబోతుంది. అంటే ముఖ్యంగా మీరు చాలా కాలంగా ఎన్నో రకాల ఇబ్బందులను, సమస్యలను ఎదుర్కోవడానికి కారణం మీ ఇంట్లో ఉన్నటువంటి ఈ నెగిటివ్ ఎనర్జీయే. అంటే ప్రతికూల శక్తి అది మీ ఇంట్లో ఉండి బయటకి రాబోతుంది. ఆ శక్తి బయటకు వెళ్ళిపోవడంతో ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మీరు అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలను అయితే పొందుతారు. ముఖ్యంగా నరదిష్టి అనేది చాలా అంటే చాలా ప్రభావవంతంగా మనిషి పైన ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తుంది. నరుడి దృష్టికి నల్లరాయి కూడా కరిగిపోతుంది అనేటువంటి సామెత అయితే మీరే విన్నే ఉంటారు కదా. అటువంటి ప్రభావం అనేది మనిషి యొక్క కంటి చూపుకైతే కలిగి ఉంటుంది. ఇక అటువంటి చెడు చూపు అనేది మీ పైన ఉండటం కారణంగా ఇప్పటి వరకు ఎన్నో రకాల ఇబ్బందులను, సమస్యలను ఎదుర్కొని ఉంటారు. ఇక ఈ యొక్క కుళ్ళు కుతంత్రం ఏదైతే ఉందో నెగటివ్ ఎనర్జీగా మీ జీవితంలో మీ ఇంట్లోనే దాగి ఉన్నాయి. ఈ ఇంటిలో అనేక రకాలైనటువంటి ఇబ్బందులు, బాధలు, కష్టాలు, అలాగే సమస్యలు మిమ్మల్ని వెంటాడుతూ వచ్చేవి. ఎంతో కాలంగా తీరని సమస్యలకు పరిష్కార మార్గాలనేటివి దొరకక మీరు ఎన్నో రకాలుగా బాధలను అనుభవిస్తూ వచ్చారు. అయినప్పటికీ కూడా మీ జీవితంలో మీరు ధైర్య సాహసాలతో ముందుకు సాగిపోతున్నారు. మీరు మాత్రం పైకి ఎంత నవ్వుతూ మాట్లాడినా మనసులో మాత్రం ఏదో తెలియనటువంటి బాధ, ఎప్పుడు కూడా సమస్య మిమ్మల్ని వెంటాడుతూ వచ్చేది. ఇక అటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి ఈ రాశి వాళ్ళకి మీ జీవితంలో ఇప్పుడు వచ్చేటువంటి డిసెంబర్ ఒకటవ తేదీలో మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ప్రతికూల శక్తి అనేది బయటకు రాబోతుంది. ఖచ్చితంగా అటువంటి శక్తి అనేది బయటకు వెళ్ళిపోవడం కారణంగా మీ కుటుంబం అంతా కూడా పాజిటివ్ ఎనర్జీని అనేది ఉండిపోతుంది. ఎప్పుడైతే నెగిటివ్ ఎనర్జీ అనేది మీ ఇంట్లో ఉంటుందో అప్పుడు మీ కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా సమస్యలు అనేటివి ఎన్నో రకాలుగా వస్తూ ఉంటాయి. అందులో ఆరోగ్య సమస్యలు బాధిస్తాయి, ఆర్థిక సమస్యలు బాధిస్తాయి. ముఖ్యంగా వృత్తి, ఉద్యోగ, వ్యాపారం, చదువుకు సంబంధించినటువంటి ఎన్నో రకాల సమస్యలు అయితే ఎదుర్కొంటారు. ఈ విధంగా మీ యొక్క జీవితం అనేది సాగిపోతుంది. దీనికి కారణంగా మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ఎంత అయితే ఉందో ఈ డిసెంబర్ ఒకటి రెండు తేదీలలోనే కూడా మీ జీవితంలో చాలా కీలకమైనటువంటి రోజు అని చెప్పవాలి. గతంలో మీరు ఎంతోమందికి సహాయాలను అయితే చేసి ఉంటారు. అలాగే ఎంతోమంది వ్యక్తులకైతే ఆదర్శంగా నిలబడిచారు. ఈ విధంగానే మీరు భగవంతుని యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా ఈ సమయంలో పొందుతారు. ఎందుకు అని అంటే ఆ పరమశివుడు మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని బయటకు పంపించేస్తాడు. అలాగే మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీని నింపుతాడు. దీనికి కారణంగా మీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సమస్యకు పరిష్కారం అనేది లభిస్తుంది. ఎందుకంటే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు సమస్యలు చుట్టుముడతాయి. ముఖ్యంగా నా అన్న వాళ్ళు కూడా అపార్థం చేసుకున్నటువంటి పరిస్థితులు కూడా పెరుగుతాయి. ఒక సందర్భంలో జీవితం ముగించేసుకోవాలని కూడా ఒక రకమైనటువంటి నిరాశ కూడా ఏర్పడవచ్చు. ఎందుకంటే దీని కారణంగా నెగిటివ్ ఎనర్జీ ఉండడం వలనే. అయితే మేషరాశి జీవితంలో ఈ సమయంలో అయితే అద్భుతం అయితే జరగబోతుంది. ఎందుకంటే మీ ఇంట్లో దాగినటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది బయటకు వెళ్ళిపోబోతుంది. ముఖ్యంగా ఈ రాశివారు ఇంట్లో పనికిరాని విరిగిపోయినటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో వాటిని కనుక వెంటనే బయటకు తీసి ఇంట్లో నుంచి బయట పడేయండి. ఎందుకంటే ఈ విధమైనటువంటి వస్తువులు కనుక మీ ఇంట్లో ఉంచడం కారణంగా నెగిటివ్ ఎనర్జీ అనేది మీ ఇంట్లోనే ఉంటుంది. అలా విరిగిపోయినటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి ప్లాస్టిక్ వస్తువులు కావచ్చు, గాజు వస్తువులు కావచ్చు, బకెట్లు కావచ్చు, చీరలు కావచ్చు, ఇవంటి ఏవి వస్తువులైనా సరే మీ ఇంట్లో ఉంచకూడదంటే మీ ఇంట్లో ప్రాబ్లమ్స్ అనేటివి ఎప్పుడు అయితేనే ఉంటాయి. వాటికి సొల్యూషన్స్ రావు. ఇటువంటి పరిగిన వస్తువులు ఉంచుకోవడం వల్లనే మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. ఈ రాశి వ్యక్తులకు ఒక చిన్న పని కూడా చేయాల్సి ఉంటుంది. ఆదివారం రోజున మీరు ఈ చిన్న పరిహారం చేసుకోండి. కలబంద మొక్కకు నెగిటివ్ ఎనర్జీని లోపలికి లాక్కునే శక్తి ఉంటుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఆదివారం రోజున కలబంద మొక్కను తీసుకొని పసుపు రాసి గంధం కుంకుమతో బొట్లు పెట్టండి. ఈ విధంగా మీరు కలబందను మీ ఇంటి గుమ్మానికి వేలదీయాడదీయండి. ఈ విధంగా చేసుకుంటే మీ ఇంట్లోకి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది రాకుండా ఉంటుంది. అలాగే విధంగా లక్ష్మీదేవిని ఆకర్షించే విధానంగా మీ ఇల్లును కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇలా చేస్తే కనుక మీ ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశించి ఆర్థికంగా ప్రయోజనాలను కలిగింపచేస్తుంది. మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీని పోతుంది. ఇక లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశించిన కారణంగా ఒక అనుకూలమైన వాతావరణం అనేది ఇల్లంతా కూడా వ్యాపిస్తుంది. అప్పుల బాధలు తీరిపోతాయి. ఆర్థికంగా పురోగతిని చూస్తారు. ముఖ్యంగా ఈ రాశి వ్యక్తులకు ఈ తేదీలలో ఈ సమయంలోనైనా సరే నెగిటివ్ ఎనర్జీ అనేది, ప్రతికూల శక్తి అనేది మీ ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది. ఇన్ని రోజులు మీరు పడినటువంటి కష్టాలు, బాధలు, సమస్యల నుండి మీకు ఇక విముక్తి అనేది పొందుతారు. చూశారు కదా, మేషరాశి వారి జీవితంలో మరిన్ని శుభ ఫలితాలను పొందడం కోసం ప్రతిరోజు కూడా శివారాధన చేయండి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే మీ స్తోమతకు తగ్గినట్టుగా దాన ధర్మాలు చేస్తే మీ జీవితంలో ఖచ్చితంగా శుభాలు జరుగుతాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోస్ తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share.